హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగొచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఏంటంటే బాబుకైతే ఫుల్ ఫీవర్ అనమాట. ఫీవర్, కాఫ్, కోల్డ్. పంపు పిల్లాడు చూసారా, వాడి చేతిలో బిస్కెట్ ఉంది. ఆ బిస్కెట్ పెట్టుకొని ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలు అవుతుందనమాట. మేమేమో ఇక్కడ ట్రైన్ కోసం వెయిటింగ్ అండి. <clears throat> మేము ఏంటంటే ఒక పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. వేరే ఊరికి వెళ్తున్నాము. పిల్లోడికి బాగాలేకపోయారు. అటువంటి సిచ్యువేషన్ అయితే వచ్చిందనమాట నాకు. సరే, నేను ఒకటే అనుకుంటానండి, దేవుడు ఇంకా ఏమంటారు, ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇంకా ప్రాబ్లమ్స్ ఇస్తారంటారు కదా, అలాగనమాట నా లైఫ్లో కూడా జరిగింది. ఈ వన్ వీక్ అయితే నేను ఒక పక్క ఏంటంటే పిల్లలకి బాగలేదు, ప్లస్ నేను చెప్పాను కదండి, నా శాలరీతో నాకే ఫుడ్ సరిపోదు, పిల్లలకి సరిపోదు, నాకు సరిపోదు అని చెప్పాను కదా. అప్పటికి నేను పస్తులుండి మరీ నా పిల్లల్ని చూసుకుంటున్నాను అని చెప్పాను కదా. అటువంటి సిచ్యువేషన్ అనమాట నాది. అటువంటి సిచ్యువేషన్లో నేను ఇంకొక నా సిచ్యువేషన్ తగ్గట్టు నేను ఇంకొక సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నాను అనమాట. కానీ చాలా అంటే చాలా సఫర్ అయిపోయానండి నేను. కానీ దేవుడి దయ వల్ల ఎలాగో బయటకైతే వచ్చేసానమాట ఆ సఫరింగ్లో నుంచి. ఇంకా ఆ ఇదిలోనే ఇంక ఇదంతా అనమాట జరిగింది. కానీ నేను దీంట్లో అయితే చెప్పాను కదా, ఇప్పుడు మనం ఏంటంటే ఇది కొంచెం దేవుడికి మనం అనేది మనకి హెల్ప్ చేస్తారండి. ఎటువంటి సిచ్యువేషన్లు అంటే మనం అనేది ఏ తప్పు చేయకుండా నీతి నిజాయితీగా ఉన్నామంటే దేవుడు ఖచ్చితంగా తప్పు చేస్తా, సారీ అండి, దేవుడు ఖచ్చితంగా అయితే హెల్ప్ చేస్తాడనమాట. ఇంకా <clears throat> నేను చెప్పేది అదేనండి. నా విషయంలో అయితే దేవుడు చేసేది ఖచ్చితంగా జరుగుతూనే ఉందనమాట. ఆ దేవుడు నన్ను ఎలాగోలాగా గట్టెక్కిస్తున్నాడండి. అది మాత్రం నా విషయంలో అయితే జరుగుతుందనమాట. ఇంకా అలాగనమాట. నేనైతే ఇంకా ఆ బాబుని, నా చిన్న బాబునైతే ఇట్లా ఎత్తుకొని ట్రైన్ జర్నీ కూడా చేశానండి. బస్సు, ట్రైను జర్నీ అయితే చేశాననమాట. నాకైతే ఒక పక్క ఏడుపు పిల్లోడిని అలా చూసేటప్పటికి. ఇంకా నేనేంటంటే ఇంకా వెళ్ళేసి ట్రైన్కి బస్కి వెళ్ళేసి మళ్ళా అంటే ఒక పని మీద వెళ్ళానులేండి. ఇంకా ఆ పని మీద వెళ్ళి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం అనమాట. వచ్చేటప్పటికి పాపం చిన్నాడైతే మేమేంటంటే ఆ ఫుడ్ తీసుకున్నాం, కానీ వాడేమంటే ఫుడ్ ఏమో పాపం తినాలనిపిస్తుంది వాడికి, మళ్ళానేమో తినలేకపోతున్నాడు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఇంక సరే వాడు ఏదో ఒకటి తినాలి అని చెప్పని ఇక్కడ దో కురుకురే తెచ్చిన అది కూడా తినలేకపోయాడండి బెడ్ అయితే పాపము.
ఇంకా అలాగనమాట. కొంచెం కొంచెం తినేసి దాన్నైతే ఒక ఫైవ్ రూపీస్ కురుకురే అనమాట అది. దాన్ని త్రీ టైమ్స్ తిన్నాడనమాట. అసలు చూసారా ఫేస్ అయితే ఎలా ఉందో వాడికైతే, నాకైతే అసలు అలా పట్టుకుంటే అలాగే పడిపోతూ ఉన్నాడనమాట. ఇంకా చిన్నాడేమో పెద్దోడేమో నిద్రపోతున్నాడు. వాడికి తెలియకుండానే వాళ్ళు తెలియకుండా నిద్రపోతున్నాడండి. ఇంకా మా బాబుని చూసారా నేను జర్నీలో ఎలా తీసుకొస్తానంటే ఒక్కోసారి అయితే వాడు పాపము అలా పట్టుకుంటే అలాగే పడిపోయేవాడు అనమాట. ఇంకా అలాగ ఉన్నిందండి నా సిచ్యువేషన్ అయితే. నేను అసలు లాగ్ కూడా ఏం తీయలేదండి. కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నాననమాట. దానివల్ల అయితే నేను తీయలేదు. ఇంకా అది నీకు మీకు క్లియర్గా చెప్పాలంటే ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే నేను చెప్పనండి. జస్ట్ కొంచెం పై పైన అలా చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మళ్ళా ఆ ప్రాబ్లమ్ నుంచి బయ కొంచెం రిలీఫ్ అయ్యారనమాట. కొంచెం రిలీఫ్ అయిపోయి ఇంక తర్వాత జర్నీ చేస్తున్నాను నేను నా కోసం అంటూ. నాకేంటంటే ఎవరు లేరండి. పిల్లలు, నేను లాంగ్ జర్నీ చేయాలి కొంచెం. ఇంకా పిల్లలు పట్టుకున్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి సడన్గా జరగాలంటే. ఇంకా ఇంకా లాంగ్ డ్యూటీకి వెళ్ళాలి.
ఇంకా
ఇంకా నా పిల్లల దగ్గర ఎవరుంటారు చెప్పండి. ఎక్కువ ఉదయాన్నే వెళ్తే సాయంత్రానికి మాత్రం రాను ఇంటికి. అలాగని చెప్పని నేను ఉండే ప్లేస్కే వెళ్ళాలని వెళ్ళాలంటే నా దగ్గర డబ్బులు లేవనమాట. అలా అనమాట. అటువంటి సిచ్యువేషన్లో దేవుడు దారి చూపిస్తారంటారు కదా. ఇంకా నేనేంటంటే <clears throat> అప్పటికి అక్క వాళ్ళ బాబుకి జాబ్ సర్చింగ్లో ఉన్నాడు. ఇంకా సడన్గా వాడికి జాబ్ వస్తే అప్పుడు నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏమో అర్థమే కావట్లేదు. పిల్లలిద్దరిని తీసుకొని అయితే ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. ఇక్కడ మళ్ళీ వచ్చి పెద్దోడికేమో పాపం హెల్త్ బాగాలే, మళ్ళీ చిన్నోడికి తగ్గిందనే లోపు మళ్ళీ పెద్దోడికి ఫీవర్ అనమాట. ఇంకా నేనేంటంటే వీడికి మెడిసిన్ పోయాలి కదా, ఇంకా వాడితో కలిసి నేను జర్నీ చేశానండి. ఇంకా అలా ఉంటాయి అనమాట ఒక్కోసారి సిచ్యువేషన్స్ అయితే. ఇంక ఇలాగా జర్నీ చేస్తూ ఇంకా ఇట్లాగైతే వెళ్తూ ఉన్నామన్నమాట. చూసారా అన్ని కొండలు కోనల్లో ఉన్నాం మేమైతే. ఇంకా అలా ఉందండి. కానీ ఒక ఆపద వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకి వెళ్ళాలన్నమాట. ఇంకా దాన్ని ఇంకా దేవుడైతే తొలగిస్తాడండి. ఆ ఆపదలకి భయపడకూడదండి. ఇంకా నేను నేను అదే అనుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ నాకైతే చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయండి. అది నాకు దేవుడిచ్చే పరీక్ష ఏమో అనుకుంటాను నేనైతే. సరేలే, దేవుడిచ్చే పరీక్షలో నెగ్గాలి కదండి. ఇంకా అలాగే అనుకొని నేను ముందుకైతే నడుస్తానన్నమాట. నాకేంటంటే నా మైండ్ సెట్లో ఏంటంటే నాకు నా పిల్లలు, నా పిల్లల భవిష్యత్తు మెయిన్ అండి. ఇంకా అదే ఆలోచన అనమాట నాకైతే. నా పిల్లల గురించి ఎక్కువ ఆలోచన అండి. ఇంకా వాళ్ళ దృష్టిలో పెట్టుకొని నేను ఏ అడుగు వేయాలన్నా కానీ అది ఏమంటారు, ఆ దారిలో ముళ్ళులున్నా కానీ వాటిని తొక్కుంటా వెళ్ళాలి వెళ్ళాలి. ఎందుకంటే ఇంక నా పిల్లల కోసం నా సిచ్యువేషన్ అది. నాకేంటంటే నాకు బ్యాక్గ్రౌండ్ అంటూ ఎవరు లేరండి. నేనే ఒంటరిగా అనమాట. నేనే పోరాడాలి అన్నిటితోటి.
ఇంకా దానివల్ల ఆ పోరాటంలో నా పిల్లలనమాట మెయిన్ నాకు గుర్తొచ్చేది. ఇంకా వాళ్ళ కోసం మాత్రమే నేను అప్పటికి నేను ఆల్మోస్ట్ ఆల్ నేను ఎవ్వరి జోలికి వెళ్ళనండి. నా కష్టాలు ఎన్నున్నా గానీ, ఇంకా <clears throat> నా కష్టాల్లో ఉన్నా గాని నాకున్నదంత అదే చెప్తారు కదా! మనం ఒకరికి హ- సహాయం చేస్తే మనం మంచి మనసుతో చేయాలండి ఏదైనా సహాయం అనేది. మన కడుపులో ఇంత పెట్టుకొని మన మన అదే మన మనసులో ఇంత పెట్టుకొని వాళ్ళకి హెల్ప్ చేయాలంటే అది ఎలా ఉంటుందంటే ఆహ్, ఆ హెల్పింగ్ మనకి తిరిగి రాదనమాట. వాళ్ళకి హెల్ప్ చేసింది కూడా. ఇది తిరుమల లడ్డండి. ఆహ్, లాస్ట్ డే అనమాట ఇది. దేవుడు ప్రసాదం తినేసి హ్యాపీగా వచ్చాననమాట నేను మళ్ళా రిటర్న్. ఆహ్, హ్మ్. ఇంకా అదే అనుకున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించారులే నన్ను అనేసి అనుకున్నాననమాట నేనైతే. ఇంకా అలాగండి. ఇంకా ఇక్కడైతే హ్యాపీ మూమెంట్స్ నాకు వచ్చేసాయనమాట. తిరిగి రిటర్న్ ఇది. అంటే అదే చెప్పా కదా! కొన్ని ప్రాబ్లమ్స్ అంటే మీకు అర్థం కాదు. ఏం ప్రాబ్లమ్స్ ఏంటి రిటర్న్ అని మీకు పిచ్చి పట్టిపోవచ్చు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుందిలెండి ఇది. ఆహ్, ఇంకా అలా అనమాట. అలాగా నేనైతే నిజం చెప్పాలంటే దేవుడి దయనండి సే ఇది మొత్తం దేవుడి దయ ద- దేవుడి దయతోటి నేను బయటపడ్డాననమాట. ఇంకా అలాంటి సిట్యుయేషన్ అయితే అదే చెప్పేది దేవుడేంటంటే కష్టాలుండే వాళ్ళని ఇంకా కష్టాల్లోకి నెడతాడండి. అవన్నీ ఎదుర్కొని వస్తే దేవుడే హ్యాపీనెస్ అనేది ఇస్తాడని నా ఉద్దేశం అనమాట. ఆహ్, హ్మ్. ఇంగా అలాగా ఇప్పుడు కష్టపడుతున్నానండి. ఇంకా రేపని ఈ కష్టాలనేవి ప్రతిరోజు అలాగే ఉండవండి. రేప- ఈరోజు వాళ్ళది. వి- రేపనేది మనది. అలా అనమాట. ఆహ్, అలా ఉండొచ్చు. ప్రతిరోజు మనది రాదండి. నేను చెప్తానండి. ఆపదలనేది మనకి చెప్పి రావనమాట. ఇంగ్లీష్‌లో వచ్చి ప్రాబ్లమ్స్. ఇవి మనకి చెప్పి రావండి. అవి సడెన్‌గా వస్తాయన్నమాట. చెప్పి ఆహ్, అదే అంటారు కదా! అలా వచ్చేదాన్ని మనం సమస్య అంటాము. ఆ సమస్యని ఎదుర్కోవాలి. ఇంకా ఎదుర్కొని బయటపడిన రోజు మన ఆనందం అనేది మనకు తెలుస్తుందనమాట. అలా అండి. ఇక్కడ చూసారా? ఇక్కడ దేవుడు శివాలయం కనిపిస్తుంది కదా! శివాలయం అనగానే మీకు అర్థమైపోయి ఉంటదనుకుంటా. ఆహ్, హ్మ్. ఇంకా అలా జర్నీ అయితే చేశానండి నేనైతే. ఆహ్, తర్వాతొచ్చి ఇంకా మా <clears throat> ఈ రెండు రో- ఈ మూడు రోజులైతే నా సిట్యుయేషన్ ఎలా ఉందంటే, అసలు పిల్లల్ని కూడా పట్టించుకోకుండా అంటే ఆల్మోస్ట్ ఆ వన్ వీక్ నుంచిలెండి. పిల్లలు అప్- ఒక పక్కేమో పెద్ద బ- చిన్న బాబుకేమో ఫీవరు, కాఫు, కోల్డు ఓ ఫైవ్ డేస్ అయితే వచ్చిందండి. అటువంటి సిట్యుయేషన్‌లో నేనైతే నా ఖచ్చితంగా నా బాబుకి ఆహ్, దగ్గరుండి ఫుడ్డు అంతా పెట్టుకోవాలనమాట. వాడికి ఆహ్, తగ్గకుండానే ఇంకా వాళ్ళు అదే చెప్తారు కదా! నేనైతే నాకైతే భయమేసిపోయిందండి. బాబుకి ఎలా ఉంటుందో సిట్యుయేషను అనేసి. ఇంకా మళ్ళా వచ్చి ఆల్రెడీ కాఫ్ కోల్డ్ కూడా ఎక్కువ ఉండింది కదండి. ఇంకా మనం ఏంటంటే వాడిని పట్టించుకోకుండా అశ్రద్ధ చేసామంటే వాడికి ఏంటంటే కొంచెం బాగలేకుండా అది నెమ్ము కింద కూడా చేరిపోవచ్చు. ఫీవర్ తగ్గినా కానీ కాఫ్ కోల్డ్ ఉంది కదండి, అది నెమ్ము కింద కూడా చేరొచ్చు అనమాట. అలా ఉంటుంది అనమాట సిచ్యువేషను. అయితే దేవుడి దయ వల్లండి అవేమీ రాలేదు. అదే చెప్తారు కదా, దిక్కులేనోడికి దేవుడే దిక్కు అంటారు కదా, అలాగా నా పరిస్థితిలో కూడా ఆ దేవుడే గమనించుకుంటూ ఉంటాడండి నన్ను కూడా, నా సిచ్యువేషన్లో కూడా. ఇంకా అలా ఉంటుందన్నమాట. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ ఈ వన్ వీక్ భయంకరమైన సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడ్డానండి. అది కూడా దేవుడి దయేనండి. నా నా చెప్పాలంటే అసలు టోటల్గా దే మనం అనుకుంటామండి మనకి ఓ పాపాలు చేసేసి ఓ అంటే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారండి. అసలైన భక్తి అనేది మనసులో నుంచి రావాలన్నమాట. నేనైతే అదే అంటాను, ఖచ్చితంగా అదే అంటానండి. చాలామంది కొంతమంది ఏంటంటే పాపాలు చేసేసి ఓ రోజు దేవుణ్ణి అప్పుడు పాపం చేసినంత మాత్రాన నువ్వు మంచోడు అయిపోతావా దేవుడి దగ్గర? అవ్వవు కదా. నీ పాపం అనేది అలాగే మిగిలి ఉంటుందన్నమాట. అనుకుంటారండి మనం ఏముందిలే, కానీ ఆ మనిషికి ఆ మైండ్లో అది తప్పు అనేది తడు నేను తప్పు చేశానని త ఖచ్చితంగా తడుతూనే ఉంటుందన్నమాట. అంటారు ఏదోలే చేశాడులే అంటారు, కానీ ఆ తప్పుని ఖచ్చితంగా అండి మన మైండ్ సెట్ అనేది ఏలెత్తి చూపిస్తూనే ఉంటుంది. నువ్వు చేసే తప్పు, నువ్వు ఆల్రెడీ తప్పు చేసినావు అనేసి. కాకపోతే మనుషులు ఏంటంటే తెలివిగల వాళ్ళు కదండి, తెలివిగా బిహేవ్ చేస్తారు అంతే అనమాట. ఆ ఏదోలే పొరపాట్లో తప్పులు చేసేసాము అలా అనమాట అనుకుంటారండి. కానీ పొరపాటైనా ఏదైనా కానీ దేవుడికి లెక్క చెప్పాల్సింది ఉంటుంది కదా, వడ్డీతో సహా లెక్క చెప్పాలండి దేవుడికి. అలా ఉంటుందన్నమాట కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనమాట. అయితే ఇంకా అలా అండి మన మంచితనం అనేది ఎక్కడికి పోదు. నేనైతే దాన్ని నమ్ముతానండి. నా సిచ్యువేషన్లో నాకు నేనేంటంటే నా నన్ను ఎవరైనా కానీ హెల్ప్ వచ్చి అడిగినా కానీ నాకున్న దాంట్లోనేనండి వాళ్ళు రూపాయి అడిగారంటే నా దగ్గర అంత లేదమ్మా అని చెప్పి నేను పావలైనా ఇస్తాననమాట. అట్లాగా అలాంటి అలాంటి ఏమంటారు అలాంటి మెంటాలిటీ అండి నాదైతే. ఇంకా అలా చేస్తూ ఉంటాను నేనైతే. ఏమో నేను అనుకుంటానండి అదే నాకు ఈరోజు ఏంటి అదే నాకు ఈరోజు ఆ మంచితనమే నాకు ఈరోజు వచ్చింది ఏమో, దేవుడు నాకు ఇచ్చాడేమో అనుకుంటానండి నేనైతే. ఇంకా అలాగనమాట అలా జరిగిందండి. ఇక నుంచి అయితే రోజు లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా ఇదేనండి నా లాగ్ అయితే. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ. నేను చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, అందరూ మర్చిపోయి ఉంటారేమో, నన్ను గుర్తుపెట్టుకోండి. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి, నా వీడియోస్ కొంచెం చూడండి. వీడియో చూసిన వాళ్ళు కొంచెం లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much. Like అయితే ఇవ్వడం మర్చిపోకండి. Thank you.